అండి అందరూ ఎలా ఉన్నారు? మొన్న మన గార్డెన్లో పచ్చిమిర్చి కోసుకున్నాం కదండి. వాటితో నేను ఏమేమి చేస్తానో చూడండి. కొన్ని మిరపకాయలు అయితే పండు మిరపకాయలని ఇలా ఎండబెట్టుకొని ఎండుమిర్చి చేసుకున్నానండి తాలింపుల్లోకి. ఇవన్నీ చూసారా ఎంత బాగా ఎండిపోయాయో. ఇవైతే majjiga mirapakayalu అండి, అదే challa mirapakayalu అంటాం కదా అవండి. చూసారా ఎన్ని అయినాయో మన గార్డెన్లో అండి. ఎటువంటి కూడా మందులు లేని కాయలండి. నేను ఎలా ఉంటాయని ఫస్ట్ సారి చేశానండి ఇలాగా majjiga mirapakayalu. చూసారా ఎన్ని వచ్చినాయో. ఇవైతే మీకు స్పెషల్ అనే చెప్పాలండి. ఇవైతే మసాలా మిరపకాయలండి. నేను ఇవి ఎలా చేయాలో ఫుల్ వీడియో చేస్తాను, చూద్దురు మీరు. లోపల మసాలా స్టఫ్ చేసి చేశానండి. ఇవి కూడా మన గార్డెన్లోయే. చూసారండి ఎంత బాగున్నాయో. మనం ఏది వేస్ట్ చేసుకోకుండా మన మొక్కలకు కాసినవి ఇలా ఉపయోగించుకోవచ్చండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సరేనండి. నేను వీటి గురించి నేను వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈ మజ్జిగలో ఊరబెట్టక్కర్లేకుండా చేసుకోవచ్చండి ఇవి మసాలా మిర్చి. ఈరోజు నేను పప్పు మామిడికాయ చేసి మిర్చి ఫ్రై చేసుకున్నానండి. చాలా బాగున్నాయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.